డిఆర్ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురంలో చికెన్ అండ్ ఎగ్ మేళా బర్డ్స్ ఫ్లూ కలకలం రేపుతుందన్న విషయంపై ప్రజలందరూ చికెన్ తినడం, కోడి గుడ్డు తినడానికి భయపడుతున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. చికెన్ తినడం వల్ల వైరస్ వస్తుందని, ఎగ్ తినడం వల్ల చనిపోతారని ప్రజల్ని అనుమాన స్థితిలో పడేశారని చికెన్ షాపుల వాళ్ళు, అలాగే కోడిగుడ్లు వ్యాపారస్తులు, కోళ్ల ఫారం యజమానులు వీళ్లందరూ కూడా ఈరోజు రామచంద్రపురంలో చికెన్ మరియు ఎగ్ మేళ అని చెప్పేసి సరికొత్త అవేర్నెస్ కార్యక్రమం తలపెట్టారు. ప్రజలలో ఆ భయం పారద్రోలడానికి కాకినాడ బ్రాంచ్ వెంకటేశ్వర హచరీస్ వారు ఈరోజున మన రామచంద్రపురంలో చికెన్ మరియు ఎగ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. చికెన్ మరియు ఎగ్ మేళా ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బర్డ్ ఫ్లూ వైరస్ మీద ప్రజల్లో అవగాహన కోసం. ఈ వైరస్ రావడంతో చికెన్ తినడానికి భయపడుతున్న ప్రజలకు ఈ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చికెన్ మేళాలో వెంకటేశ్వర కంపెనీ వారిచే కంపెనీ ట్రేడర్ వంగా కళ్యాణ్, సుబ్బు మరియు రామచంద్రపురం చికెన్ షాప్స్ అసోసియేషన్ వారి సహకారంతో 100 కిలోల చికెన్ పకోడీ, 100 కిలోల చిల్లి చికెన్, 2000 కోడిగుడ్లు రామచంద్రపురం ప్రజలకు పంచటం జరిగిందని ఈ కార్యక్రమంలో రామచంద్రపురం మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్ల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాదంశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ ఈ బర్డ్ ఫ్లూ వైరస్ వలన ప్రజలు చికెన్ మరియు కోడిగుడ్లు తినడం మానేశారని, అవి ఎక్కువగా బాయిల్ చేసి తినడం వలన వైరస్ చచ్చిపోద్ది అని చెప్పేసి ఆయన మాటలో చెప్పడం జరిగింది.
కళ్యాణ్ గారికి ఇచ్చే ఫోన్ ఒకసారి.
Okay okay okay.
వ్యాపారం బాగుండాలి.
చేయబెట్టకండి, చేయబెట్టు.
నమస్కారం. మరి ఈరోజు చికెన్ ఐటమ్స్ ఫ్రై కానీ, చికెన్లో తయారయ్యే ఒక 4-5 స్నాక్స్ ఐటమ్స్, అలాగే బాయిల్డ్ ఎగ్ కూడా చికెన్ వ్యాపారస్తులు, చికెన్ సెంటర్లో ఉండేటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఒక మేళ, చికెన్ మేళా కింద పెట్టి ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే, అలాగే వెంకప్ వెంకప్ప వారు సపోర్ట్ ఉంది దీనికి. అలాగే ప్రజలందరూ కూడా ఈ చికెన్ తినడానికి భయపడవలసిన పని లేదు. ఇప్పుడు ఎగ్ ఉందనుకోండి, ఎక్కువ బాయిల్ చేయాలి. ఏదైనా బాయిల్డ్ అయింది కొంచెం ఎక్కువగా బాయిల్ చేసి తినాలి తప్ప ఈ చికెన్ వల్ల ఎటువంటి వైరస్ కానీ ఎటువంటి బర్డ్ ఫ్లూ అని కానీ ఈ మధ్య వచ్చింది అక్కడక్కడ. దాని గురించి భయపడని అవసరం ప్రజలైతే భయపడని అవసరం లేదు. అంచేత ఈ చికెన్ మేళా ఈ రోజు వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం.
మన కోనసీమ జిల్లాలో ఫస్ట్ టైం
ప్రజలందరూ కోనసీమ జిల్లాలో ఇది ఫస్ట్ టైం ఈ మేళా జరుగుతోంది, ఇక్కడ జరుగుతూ ఉంది.
రామచంద్రపురంలో జరుగుతుంది.
చైర్మన్ గారు, కమిషనర్ గారు కూడా దీనికి పెట్టుకోమని సపోర్ట్ చేసి ఉన్నారు. మేము కూడా ఆ ప్రజలందరినీ కూడా చికెన్ తినొచ్చు, బాయిల్డ్ అవ్వాలి బాగా, అంతే తప్ప ఎటువంటి వైరస్ కి భయపడవలసిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మేళాకి సహకరించి అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా చికెన్, ఈ బాయిల్డ్ ఎగ్ చికెన్ చేసినటువంటి స్నాక్స్ అన్నీ కూడా తిని వెళ్ళండి. అందరికీ కూడా నమస్కారం. Thank you.